మనకి ఫస్ట్ ఆకు మీద ఒక మచ్చ వచ్చేసి దాని తర్వాత పండాకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది తుప్పు మచ్చ కావచ్చు, అదేవిధంగా మనకి పండాకు సమస్య కావచ్చు, అదేవిధంగా కొమ్మ కుళ్ళుడు, ఇది కంట్రోల్ కావట్లేదు అంటున్నారు. కొమ్మ కుళ్ళుడు ఉందో ఈ కొమ్మ కుళ్ళుడు దగ్గర మనకి ఒక స్పోర్ అనేది ఇక్కడ ఏర్పడింది అనమాట, అంటే బూజు. సో ఈ బూజు ఏంది, మనకి ఇప్పుడు గాలి తోలుతుంది, ఇదేంది మళ్ళీ వేరే మొక్క మీద పడగానే ఆటోమేటిక్గా దానికి కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో దీనికి మనం ఏం మందు కొడుతున్నాం, ఈ కొమ్మ కుళ్ళుడు కంట్రోల్ కావాలి. మనం బయట మంచి మంచి బ్రాండెడ్ మందులు కొడుతున్నాం, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు మంచి మంచి బ్రాండెడ్లు ఏందనేది. సో అయినా కూడా కంట్రోల్ కావట్లా. ఎందుకు? ఇప్పుడు మనకి గాల్లో తేమ శాతం ఎక్కువగా ఉంది, నేలలో తేమ శాతం ఎక్కువగా ఉంది, పగులు ఉష్ణోగ్రతలు ఎక్కువగా, నైట్ చలిగా ఉండటం వల్ల మొక్కకి అనేది కొమ్మకులుడు వచ్చేస్తుంది, ఇది స్ప్రెడ్ అవుతా ఉంది. ఏ మందు కొట్టినా కూడా కంట్రోల్ కావట్లా. ఈ జపాన్ టెక్నాలజీ, ఇది ఒక కొత్త కెమిస్ట్రీతో ఎక్స్కాలియా మ్యాక్స్ అనమాట. ఎక్స్కాలియా మ్యాక్స్ ఒక ఎకరానికి టూ హండ్రెడ్ ఎంఎల్. ఇదేంటిది మీకు కొత్త టెక్నికల్ అనమాట, ఇది ఎక్కడ లేదు, ఎవరి దగ్గర లేదు. న్యూ టెక్నాలజీతో న్యూ కెమిస్ట్రీతో రీసెంట్గా లాంచ్ చేసి ఇంపైరిప్లెక్స్ six percent, tebuconazole twenty percent S C రూపంలో ఉంటుందన్నమాట. ఇది ఒక ఎకరానికి two hundred M L. Privi life science వాళ్ళు న్యూట్రీ కాంబో, ఇది ఒక ఎకరానికి హాఫ్ లీటర్. ఎందుకు మీకు బయట ప్రతి మార్కెట్లో కూడా న్యూట్రియన్స్ ఉంటుంది, కానీ ఎందుకు ప్రివీ వాళ్ళది న్యూట్రీ కాంబో అని చెప్తా అంటే, మీరు ఒక్కసారి ఈ న్యూట్రీ కాంబో ఇలా పట్టుకొని చూడండి, దీని యొక్క వెయిట్ అనేది చాలా ఎక్కువ. ఇది లీటరే కానీ దగ్గర దగ్గర మనకి రెండు కేజీలు వెయిట్ వస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో మెటీరియల్ అనేది అంత క్వాలిటీ ఉంటుంది. ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఇందులో కలిసి ఉంటుంది అనమాట. ఓన్ పేటెంట్ అనమాట, వీళ్ళు ఓన్ మాలిక్యూల్. ఇది ఇది ఓన్లీ ప్రివీ వాళ్ళు తయారు చేస్తారు ఈ న్యూట్రిన్ కాంబో. ఇది ఒక ఎకరానికి హాఫ్ లీటర్. రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మనకి ఏవైతే కొమ్మకులుడు, ఆకుమచ్చ, పండాకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, బూజు తెగులు ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోతుంది. సో దీని తర్వాత సెకండ్ స్ప్రే వచ్చేసి బొటానికల్ బేస్డ్ అయిన కేబీ వాళ్ళది ఫంగోరైజ్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్. దీంతో పాటు న్యూట్రిఫైట్ యాంటీ ఫంగల్ డిసీజ్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేస్తామంట, మొక్కలో ఇమ్యూనిటీని పెంచింది. ఇది ఒక ఎకరానికి హాఫ్ కేజీ. బ్యాసిలస్ సబ్టిలిస్, ఇది మొత్తం కూడా బ్యాక్టీరియా కాబట్టి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మొక్కలు ఇమ్యూనిటీని పెంచింది. ఎక్కడైతే ఫంగల్ డిసీజ్ ఉందో వాటన్నిటిని దాడులను కంట్రోల్ చేస్తామన్నమాట ఈ సబ్స్టిలిన్. సో ఈ మూడు కలిపి ఒకసారి ఇలాగ మనం ఒక రెండు స్ప్రేలు చేసిన తర్వాత అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు.